ఘనంగా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు. కర్నూలు నగరంలోని స్థానిక బీజీ ఫంక్షన్ హాల్ నందు ఘనంగా ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహించినట్లు ఆవాజ్ కమిటీ అధ్యక్ష కార్యదర్శులు P Iqbal Hussain, SMD Sharif, Madina college correspondent M Mahmood Shasha గారు తెలియజేశారు. పేద ముస్లిం యువతి యువకులకు ఆవాజ్ కమిటీ గత 16 సంవత్సరాలుగా ఈ యొక్క సామూహిక వివాహాలు నిర్వహిస్తున్నట్లు వారు తెలియజేశారు. ఈ సామూహిక వివాహాలకు State Minority Finance Corporation ED Sabiha పాల్గొని ప్రసంగించారు.
كما ألفت بين سيدنا إبراهيم وسيدتنا سارة وهاجر على نبينا عليهم الصلاة وعلى نبينا عليهم الصلاة والسلام. اللهم ألف بينهما كما ألفت بين نبينا مولانا محمد صلى الله عليه وسلم وسيدتنا أم رضي الله تعالى عنها وسيدتنا عائشة الصديقة رضي الله تعالى بينهما كما ألفت بين سيدنا علي بن المرتضى وفاطمة الزهراء رضي الله تعالى عنها. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.
तकसीम हो जाता है, मिठाई खा लेके जाओ। क्या खाने के इंतजाम तो नहीं किया तो पहले क्या वो गड़बड़ में हो जाने से दूल्हा असल दूल्हा वाला को नहीं मिलता था वो स्वाद से मिठाई का इंतजाम करी, इसलिए मिठाई खा के जाओ।
ఓకే.
గట్టిగా ఆవాజ్ మీదే, ఆవాజ్ కమిటీలో ఆవాజ్ మీదే.
ఈరోజు ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో సామూహిక వివాహాలు నిర్వహించడం అనేది జరిగింది. 2007 నుంచి ఈ యొక్క కార్యక్రమం ప్రతి సంవత్సరం ఆ రకంగా నిర్వహిస్తూ ఉన్నాం. దాదాపు 16 సంవత్సరాల నుంచి 600 పైగా ఈ పెళ్లిళ్ళు ఆ రకంగా జరిపించడం అనేది జరుగుతుంది. పెళ్లికి సంబంధించి పెళ్లి కూతురికి తాళిబొట్టుతో కాళ్ళకు మెట్టలు, అదేవిధంగా పట్టీలు, తర్వాత బంగారు ఆ రకంగా కమ్మలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అట్లే వంట సామాగ్రి కూడా మొత్తం ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి పెళ్లిళ్ళు చేసే మాకు బయట నుంచి కూడా ఆ రకంగా ప్రోత్సాహం సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంతకుముందు గఫూర్ అండ్ ఖబరునిసా బేగం మ్యారేజ్ అసోసియేషన్ వారి తరఫున దాతలుగా ఆ రకంగా వారు సహకరించేవారు. ఈ మధ్యకాలంలో వాళ్ళు చనిపోవడం జరిగింది. అయితే దీన్ని ఆపకూడదని చెప్పేసి ఆవాజ్ కమిటీగా, అదేవిధంగా మన మదీనా కాలేజ్ కరస్పాండెంట్ వారి సహకారంతో ఆవాజ్ కమిటీ ఆధ్వర్యంలో యొక్క సామూహిక వివాహాలు నిర్వహించడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మీ ద్వారా ఎవరైనా ఆ రకంగా కాంటాక్ట్ అయ్యి ఆ రకంగా పెళ్లి చేసుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు మాకు కాంటాక్ట్ చేస్తే ఆవాజ్ కమిటీగా మేము పెళ్లి చేస్తామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తూ.
आवाज़ कमेटी की तरफ से इज्तिमाई शादियाँ हो रही हैं। अल्लाह फजल से 2007 में शुरू करे हैं हम ये प्रोग्राम ये। तो अब्दुल गफूर एंड खबरुनिसा बेगम के सोसाइटी की तरफ से शुरू करे थे हम। अल्लाह की तरफ से कम से कम 600 शादियाँ किए हैं और इज्तिमाई शादियाँ। तो वहाँ से हमारे को थोड़ा फंड भी आता था, मगर वो उन्होंने इंतकाल हो गया है। उनको बहुत हमें नाराज़ है मैं, क्या बोले तो उनकी तरफ से हमारे को कोई ये ना होगा। सोचते हमें इकबाल भाई हमें क्या करें बोले एक मशवरा करके इंशाअल्लाह ये निज़ाम ख़त्म नहीं होना, हर साल करते आएंगे। जितने भी होंगे कम से कम तुम्हें एक शादी मैं एक शादी करेंगे। इकबाल भाई बोल को इरादा करके हमें शुरू करेंगे इंशाअल्लाह। कोई भी आगे बढ़ को कोई नए नए दाता करना तो पैसे देखो हमें भी शादी करते हैं भाई, हमारे वालिद वालिदा की तरफ से आला की तरफ से शादी करती बोले तो उनके भी हमें उनको इस्तेमाल करते हैं, उनको भी हमें दुआ करते हैं हमारे कमेटी की तरफ से।
కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము అనగా 2007 నుంచి ఇంతవరకు సుమారుగా ఒక 600 పెళ్లిళ్ళు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం చేస్తాము. కాకపోతే మాకు ఒక ఇబ్బంది ఉంది. బీద పిల్లలు తల్లిదండ్రులు చాలా ఇష్టపడుతున్నారు ఇక్కడ పెళ్లి చేసుకోవాలని. ఇక్కడ పబ్లిసిటీస్ కోసం ఏం లేదు, కాకపోతే ఇష్టపడుతున్నారు. కానీ మా దురదృష్టం ఏమంటే పెళ్లి కొడుకు తరపు నుంచి చాలామంది ఒక ఇగో అడ్డం వస్తుంది. వాళ్ళకు ఎందుకు వస్తుందో మాకు అర్థం కాలేదు. మేమేమి పబ్లిసిటీగా చేయడం లేదు, ఒక ఇస్లాం మతం ప్రకారము ఇది చేసి చేస్తున్నాము. దానికి మేము బాధ ఉంది. కాకపోతే అందరికీ విన్నవిస్తున్నది, ఈ మీడియా తరపు నుంచి మేము విన్నవించుకున్నది ఏమంటే, మగపిల్ల వాళ్ళు కూడా ఒప్పుకుంటే చాలామంది ఆడపిల్లలు పెళ్లి కాక చాలామంది ఇది ఉండి ఇంటి దగ్గర ఉండడం జరుగుతుంది. అందుకు వాళ్ళు కూడా చేస్తే మేము ఇంకా ఎంకరేజ్ చేస్తామని చెప్పి ఈ మీడియా రూపంగా మేము విన్నవించుకుంటాం.
ఇక్కడ జీబీ ఫంక్షన్ హాల్లో పేద ముస్లిం మైనార్టీలకు ఆవాస్ కమిటీ తరఫున పేద ముస్లిం పెళ్లి కూతురు పెళ్లి కొడుకుకి ఇద్దరి ఫ్యామిలీస్కి ఇక్కడ పెళ్లి చేయడం జరిగింది. వాళ్లకు తాలిబొట్టు, కాళ్ళకు జోడులు, ముక్కుకరం, ఈ వంట చేసుకునే సామాగ్రి, బీరువా, బెడ్డు, బట్టలతో సహా అన్ని వస్తువులు ఇవ్వడం.
ఒంటి కనబడుతుంది సరే.
తర్వాత వీళ్ళకు మెహర్ అనేది ముస్లింలలో ఒక ముఖ్యమైన విషయము. పెళ్లికి ముందే అది పెళ్లి కొడుకు తరపున పెళ్లి కూతురికి ఇవ్వాల్సి వస్తుంది. అది సున్నత్ అన్నమాట ముస్లిమ్స్లో. అది ఇక్కడ 2000
2700.
2700 వాళ్ళకు అది మెహర్ ఇవ్వడం జరిగింది.
7000.
చాలా ప్రశాంతంగా మంచి వాతావరణంలో ఈరోజు ఒక ముఖ్యమైన పని, పుణ్యమైన పని ఆవాస్ కమిటీ వాళ్ళ తరఫున చేయడం జరిగింది. Thank you. నేను ఇక్కడ, నా పేరు సబీనా ఖాన్. నేను ఇక్కడ ముఖ్య అతిథిగా ఇక్కడ ఆహ్వానించినారు నాకు. నేను ఇక్కడ వచ్చి ఈ పుణ్యమైన కార్యక్రమము చేయడం జరిగింది. Thank you.